నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సమ్మాదిట్టి సూత్రం గురించి చెప్పుకుందాం. ఇది మధ్యమ నికాయలో మొదటి భాగంలో ఈ సూత్రం ఉంటుంది. సమ్మాదిట్టి అంటే సరైన అవగాహన, సరైన ఆలోచన అని కూడా చెప్పుకోవచ్చు, సరైన దర్శనం అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సూత్రంలో కుశల అకుశల ధర్మాల గురించి, నాలుగు ఆర్య సత్యాల గురించి, పటిచ్చ సముపాదానికి సంబంధించిన పన్నెండు అంశాల గురించి, ఇంకా కలంకాల గురించి సారిపుత్ర బంతే బోధించింది. ఇది పెద్ద సూత్రం. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. నేను ఇలా విన్నాను అని. ఒక సమయంలో భగవానుడు శ్రావస్తిలో అనాథ పిండికుడి జేతవన ఆరామంలో ఉన్నాడు. అక్కడ ఆయుష్మంతుడు సారిపుత్రుడు భిక్షువులను ఆయుష్మాన్ భిక్షువులారా అని సంబోధించాడు. ఆయుష్మాన్ అని అక్కడున్న ఆ భిక్షువులు కూడా సారిపుత్ర బంతేకి బదులు పలికారు. ఆయుష్మంతుడు సారిపుత్రుడు ఇలా అన్నాడు, ఆయుష్మంతులారా, సమ్యక్ దృష్టి సమ్యక్ దృష్టి అంటూ ఉంటారు. ఆయుష్మంతులారా, అర్య శ్రావకుడు ఏ విధంగా సమ్యక్ దృష్టిని, రుజుగత దృష్టిని పొంది సంపూర్ణమైన శ్రద్ధతో ఈ సద్ధర్మంలోకి వచ్చిన వాడవుతాడు? అంటే సమ్యక్ దృష్టి సమ్యక్ దృష్టి అంటారు కదా, అసలు ఏమి పొందడం వల్ల సద్ధర్మంలోకి వచ్చిన వాడవుతాడు అని ఆ భిక్షువుల్ని సారిపుత్రుడు అంటే ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ భిక్షువులు ఇలా సమాధానం చెప్తారు. ఆయుష్మాన్ సారిపుత్ర, ఆయుష్మాన్ సారిపుత్రుని ద్వారా పై మాటలకు అర్థాన్ని తెలుసుకోవాలని మేము చాలా దూరం నుండి వచ్చాము. ఆ మాటల అర్థాన్ని ఆయుష్మాన్ సారిపుత్రుడు వివరిస్తే బాగుంటుంది. సారిపుత్రుని వద్ద విని భిక్షువులు దానిని గుర్తుంచుకుంటారు అని అక్కడున్న భిక్షువులు చెప్తారు. అప్పుడు సారిపుత్రుడు అంతే ఇలా చెప్తాడు, అయితే ఆయుష్మంతులారా వినండి, మనసుని చక్కబరుచుకోండి, చెప్తాను అంటే చెవియొగ్గి వినండి అని అర్థం. అలాగే ఆయుష్మాన్ అని ఆ భిక్షువులు ఆయుష్మాన్ సారిపుత్రునికి బదులు పలికారు. అప్పుడు ఆయుష్మాన్ సారిపుత్రుడు ఇలా అన్నాడు, ఆయుష్మంతులారా, అరియ శ్రావకుడు అకుశలాన్ని తెలుసుకుంటాడు, అకుశల మూలాన్ని తెలుసుకుంటాడు, అలాగే కుశలాన్ని తెలుసుకుంటాడు, కుశల మూలాన్ని తెలుసుకుంటాడు. ఈ విధంగా అరియ శ్రావకుడు సమ్యక్ దృష్టిని ఇంకా రుజుగత దృష్టిని పొంది సంపూర్ణమైన శ్రద్ధతో ఈ సద్ధర్మంలోకి వచ్చిన వాడవుతాడు. ఆయుష్మంతులారా, మరి అకుశలం అంటే ఏంటి? ఆ అకుశల మూలం అంటే ఏది? అలాగే కుశల మూలం ఏది? కుశలం అంటే ఏది? ఆయుష్మంతులారా, ప్రాణాలను తీయడం అకుశలం, అంటే ప్రాణహింస చేయడం అకుశలం. ఇవ్వని దాన్ని తీసుకోవడం అకుశలం, అంటే దొంగతనం చేయడం అకుశలం. కామేశ మిథ్యాచారం అకుశలం, అంటే వ్యభిచారం చేయడం అకుశలం. అబద్ధాలు పలకడం అకుశలం. చాడీలు చెప్పడం అకుశలం. కఠినంగా మాట్లాడడం అకుశలం. వదరబోతుతనం అకుశలం. దురాశ అకుశలమైనది. వైరభావం అకుశలం. మిథ్యా దృష్టి కలిగి ఉండటం అకుశలం. ఆయుష్మంతులారా, ఇది అకుశలం అనబడుతుంది. ఆయుష్మంతులారా, అకుశల మూలం అంటే ఏంటి అంటే ఇవి శరీరంతో మాటలతో చేసే పనులు. ఇవి చేయడానికి మూల కారణాలు ఇప్పుడు చెప్తున్నారనమాట సారిపుత్రుడు అంతే. అంటే అకుశల అంటే చెడ్డ అని అర్థం, చెడ్డ పనులు చేయడం, చెడ్డ కర్మలు చేయడం. కుశల అంటే మంచి అని అర్థం. ఈ అకుశల కర్మలు ఏంటి అనేది మనకి ఇప్పుడు చెప్పారు కదా, జీవహింస చేయడం, దొంగతనం చేయడం, వ్యభిచారం చేయడం, అబద్ధాలు పలకడం, చాడీలు చెప్పడం, కఠినంగా మాట్లాడడం, వదరబోతుతనం, దురాశ, ఇంకా వైరభావం, మిథ్యా దృష్టి, ఇవన్నీ కూడా అకుశలమైనవి. అయితే వాటికి మూలం అంటే ఏంటి? అకుశల మూలం అంటే ఏంటంటే లోభం అకుశల మూలం, ద్వేషం అకుశల మూలం, మోహం అకుశల మూలం. ఆయుష్మంతులారా, ఇది అకుశల మూలం అనబడుతుంది. అంటే నిజానికి ఎవరైనా ప్రాణహింస ఎందుకు చేస్తారు? ఒక వ్యక్తి మీద కానీ లేకపోతే ఒక జంతువు మీద కానీ ఏదైనా ద్వేషభావం ఉండటం, పగ ఉండటం, ఇంకా లేకపోతే దాన్ని పొందాలి అని ఏదో ఒక చెడు గుణమే కారణమవుతుంది. అంటే మూల కారణం ఏంటంటే లోభము, మోహము, ద్వేషము. ఈ మూడు కారణాలే ఎక్కువగా మనకి కనబడుతూ ఉంటాయి. ఈ మూడే చిత్తమలినాలు అని కూడా భగవానుడు చెప్తాడు. అంటే లోభము, మోహము, ఇంకా ద్వేషము. మనం సరిగ్గా చూసుకుంటే మనకి దుఃఖము, బాధ ఎప్పుడు కలుగుతుంది అంటే మన మనస్సులో ఈ అకుశల ధర్మాలు ఉత్పన్నమైనప్పుడు, అంటే అకుశలమైన ఆలోచనలు వచ్చినప్పుడే మనకి దుఃఖం ఎక్కువగా కలుగుతుంది. వాటికి మూల కారణం ఏంటి? లోభము, ద్వేషము, ఇంకా మోహము. సో వీటిని పోగొట్టుకోకుండా దుఃఖాన్ని పోగొట్టుకోవాలి అంటే అది ఎప్పటికీ వీలు అవ్వదు. ఇంకా చెప్తున్నాడు సారిపుత్ర బంతే, ఆయుష్మంతులారా, ఏది కుశలం? ప్రాణం తీయడాన్ని విరమించుకోవడం కుశలం. ఇవ్వని దాన్ని తీసుకోవడాన్ని విరమించుకోవడం కుశలం. కామేసు మిథ్యాచారాన్ని విరమించుకోవడం కుశలం. అబద్ధాలు ఆడటాన్ని విరమించుకోవడం కుశలం. చాడీలు చెప్పడాన్ని విరమించుకోవడం కుశలం. కఠినపు మాటలు మాటలు ఆ మాట్లాడడాన్ని విరమించుకోవడం కుశలం. వదరుబోతుతనాన్ని విరమించుకోవడం కుశలం. దురాశ లేకపోవడం కుశలం. అవైరం లేకపోవడం కుశలం. సమ్యక్ దృష్టి కలిగి ఉండటం కుశలం. ఆయుష్మంతులారా, ఇది కుశలం అనబడుతుంది. కుశలం అంటే మంచి. మంచి అనేది ఏంటి? ప్రాణహింస చేయకుండా ఉండటం, ఎవరిని హింసించకుండా మాటలతో కానీ చేతలతో కానీ హాని చేయకుండా ఉండటం, దొంగతనం చేయకుండా ఉండటం, వ్యభిచారం చేయకుండా ఉండటం, అబద్ధాలు చెప్పకుండా ఉండటం, చాడీలు చెప్పకుండా ఉండటం, కఠినపు మాటలు మాట్లాడకుండా ఉండటం, వదరబోతుతనాన్ని విరమించుకోవడం, దురాశ లేకపోవడం, అవైరం అంటే వైరం లేకపోవడం, సమ్యక్ దృష్టి, ఇవన్నీ కూడా కుశలం అని చెప్పబడతాయి. అంటే మంచి విషయాలు, మంచి కర్మలు అని చెప్పబడతాయి. ఆయుష్మంతులారా, ఇది కుశలం అనబడుతుంది. ఆయుష్మంతులారా, ఈ కుశల మూలం ఏది? ఈ కుశల మూలం ఏంటంటే అలోభం కుశల మూలం, అద్వేషం కుశల మూలం, అమోహం కుశల మూలం. అంటే తన మనసులో లోభమే లేకపోతే మంచి విషయాలే చేయడానికి తన మనసు ఎప్పుడు ప్రేరేపిస్తుంది, మంచి విషయాల్లోనే ఉంటుంది. లోభం ఉండడం వల్లే అకుశల పనులు చేస్తాడు. అలాగే లోభం లేకపోతే కుశల పనులు చేస్తాడు. అద్వేషం ఇంకా అమోహం, సో ఈ మూడు కూడా కుశల పనులు చేయడానికి మూలంగా ఉంటాయి. అందుచేత ఈ కుశల మూలం ఏంటి, అకుశల మూలం ఏంటి అనేది ముఖ్యంగా తెలుసుకోవాలి. ఆయుష్మంతులారా, ఇది కుశల మూలం అనబడుతుంది. ఏంటి? అలోభము, అద్వేషము, ఇంకా అమోహము. అంటే లోభం లేకుండా ఉండటం, ద్వేషం లేకుండా ఉండటం, మోహం లేకుండా ఉండటం. ఆయుష్మంతులారా, ఆర్యశ్రావకుడు ఇటువంటి అకుశలాన్ని తెలుసుకుంటాడు, ఇటువంటి అకుశల మూలాన్ని తెలుసుకుంటాడు, ఇటువంటి కుశలాన్ని తెలుసుకుంటాడు, ఇటువంటి కుశల మూలాన్ని తెలుసుకుంటాడు. అతడు అన్ని విధాల రాగ అనుశయాన్ని వదిలిపెట్టి ప్రతిహింసా భావాన్ని తొలగించి నేనున్నాను అనే దృష్టిగత అభిమానాన్ని నిర్మూలించి అవిద్య పోగా విద్యను కలిగించుకొని, విద్య అంటే జ్ఞానము, అవిద్య అంటే అజ్ఞానము అని అర్థం. ఈ జన్మలోనే దుఃఖాన్ని అంతం చేస్తాడు. ఆయుష్మంతులారా, ఈ విధంగా అరియశ్రావకుడు సమ్యక్ దృష్టిని, రుజుగత దృష్టిని పొంది సంపూర్ణమైన శ్రద్ధతో ఈ సద్ధర్మంలోకి వచ్చిన ఆడు అవుతాడు. అంటే కేవలం శీలాన్ని ఆచరిస్తూ ఉంటారు కదా, మరి అటువంటి వారు పూర్తి సమ్యక్ దృష్టిని కలిగి ఉన్నారా అంటే అలా అని చెప్పలేదు. కానీ సమ్యక్ దృష్టిని ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు ఎప్పటికీ శీలాన్ని భంగం చేయరు. మిగతా వాళ్ళు వాళ్ళు ఉద్దేశపూర్వకంగా కొంతకాలం శీలాన్ని పాటించవచ్చు, కానీ ఏదో ఒక కారణం చేత ఏదో ఒక రోజు దాన్ని భంగం కూడా చేయొచ్చు, అంటే బ్రేక్ చేయొచ్చు. కానీ ఎప్పుడైతే శ్రోతాపన్న స్థితిని పొందిన వారు ఉంటారో అట్లీస్ట్ వాళ్ళు పంచశీలాలను ఎప్పుడూ కూడా బ్రేక్ చేయడానికి ఇంటెన్షనల్గా ప్రయత్నించరు. సో అందుచేత కుశల మూలం ఏంటి, అకుశల మూలం ఏంటి, అకుశలం అంటే ఏంటి, కుశలం అంటే ఏంటి అనేది సరిగ్గా అర్థం చేసుకోవాలి. ప్రతి దాన్ని పాటించడానికి, చేయడానికి ఏదో ఒక కారణం ఉంటుంది కదా, ఆ కారణాన్ని మనం తెలుసుకోవాలి, ఆ కారణాన్ని నివారించుకోవాలి. సో ఈ విధంగా స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళాలి. మొదట ఈ కుశలం అంటే ఏంటి, ఆ కుశలం అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి. అందుకే శీలము గొప్పది అని బుద్ధ చెప్తాడు. శీల సంపద. ప్రతి ఒక్కరూ కూడా అట్లీస్ట్ పంచశీలాలను పాటించడానికి గృహస్థులు ప్రయత్నించాలి.
ఎందుకంటే అది మిమ్మల్ని ధర్మ మార్గంలో ముందుకు తీసుకెళ్తుంది. సో ధ్యానంలో మొట్టమొదటి అడుగు ఏంటంటే శీలమే. శీలం లేకపోతే మిగతా ఏది కూడా ముందుకు సాగదు. అంచేత కనీసం పంచశీలాలను పాటించడానికి ప్రయత్నించాలి. ప్రాణహింస చేయకూడదు, మాటలతో కానీ, ఇంకా మనస్సుతో కానీ, లేకపోతే శరీరంతో కానీ, అంటే శరీరంతో కానీ మాటలతో కానీ ఎవరిని హింసించడం, చంపడం చేయకూడదు. మీరు చేయకూడదు, ఇంకొకళ్ళు చేయమని చెప్పకూడదు. అలాగే దొంగతనం చేయకుండా ఉండటం, మీరు చేయకూడదు, ఇంకొకళ్ళు చేయమని అనుజ్ఞ చేయకూడదు. అలాగే వ్యభిచారం చేయకూడదు, మీరు చేయకూడదు, ఇంకొకళ్ళు చేయమని ప్రోత్సహించకూడదు. అబద్ధాలు చెప్పడం, మీరు చేయకూడదు, మీరు ఇంకొకళ్ళు చేయమని అనుజ్ఞ ఇవ్వకూడదు. మత్తు పదార్థాలకి దూరంగా ఉండాలి. కనీసం ఈ ఐదు శీలాలను పాటించడానికి ప్రయత్నించాలి. అప్పుడు మనం ఈ ధర్మ మార్గంలో కొంచెం అటు ఇటు అయినా కానీ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. శీలమే లేని వాడికి ఇంకా మిగతా విషయాలు ఎన్ని చేసినా కానీ ముందుకు వెళ్ళడం చాలా కష్టమవుతుంది. అయితే మొదట ఇప్పుడు చెప్పిన విషయాలు అంటే కుశలమేది అకుశలమేది అని తెలుసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, అప్పుడు అక్కడున్న భిక్షువులు సాధు ఆయుష్మాన్ అని ఆ భిక్షువులు సారిపుత్ర బంతే మాటలను అభినందించి ఆమోదించి ఆయుష్మంతుడు సారిపుత్రుని తర్వాత ప్రశ్న అడిగారు. అరియశ్రావకుడు సమ్యక్ దృష్టిని, రుజుకత దృష్టిని పొంది సంపూర్ణమైన శ్రద్ధతో ఈ సద్ధమ్మంలోకి రాగల ఇతర విధానాలను గురించి చెప్పండి. ఇంకా కొన్ని విధానాలు ఉన్నాయి, పాటించవలసిన విషయాలు ఉన్నాయి, వాటి గురించి కూడా మాకు వివరించండి అని అక్కడ ఉన్న భిక్షువులు సారిపుత్ర బంతేని వేడుకుంటున్నారు. ఆయుష్మంతులారా, అర్య శ్రావకుడు ఆహారాన్ని తెలుసుకుంటాడు, ఆహార సముదాయాన్ని అంటే ఆహార ఉత్పత్తిని తెలుసుకుంటాడు, ఆహార నిరోధాన్ని తెలుసుకుంటాడు, ఆహార నిరోధానికి కొనిపోయే మార్గాన్ని తెలుసుకుంటాడు. ఈ విధంగా ఆయుష్మంతులారా, అరే శ్రావకుడు సంపూర్ణమైన శ్రద్ధతో సమ్యక్ దృష్టిని, రుజుకత దృష్టిని పొంది ఈ సద్ధమ్మంలోకి వచ్చిన వాడు అవుతాడు. మరి ఆయుష్మంతులారా, ఇక్కడ ఆహారం అంటే ఏంటి? ఆహార సముదాయం అంటే ఏంటి? ఆహార నిరోధం అంటే ఏంటి? ఆహార నిరోధానికి కొనిపోయే మార్గం అంటే ఏంటి? ఆయుష్మంతులారా, పుట్టిన లేదా పుట్టబోయే ప్రాణులన్నీ నాలుగు రకాల ఆహారాల వల్లనే నిలుస్తాయి. ఏ నాలుగు? మొదటిది స్థూలమైన లేదా సూక్ష్మమైన కబళీకార. కబళీకార అంటే ముద్దలు చేసుకొని తినే ఆహారం.
మన శరీరానికి శక్తిని ఇచ్చే ఆహారం అన్నమాట. సో నాలుగు రకాల ఆహారాల గురించి చెప్తున్నాడు. మొదటిది మామూలుగా శక్తి కోసం తీసుకునే భోజనం, దాని ఆహారం అంటారు. రెండవ ఆహారం వచ్చేసి స్పర్శ ఆహారం, అంటే మన ఇంద్రియాల ద్వారా స్పర్శల ద్వారా తీసుకునే ఆహారం. మూడవది మనోసంచేతన ఆహారం. నాలుగోది విజ్ఞాన ఆహారం. సో ఇవి నాలుగు రకాల ఆహారాలు ఉంటాయి. తృష్ణ పుట్టడంతో ఆహారం పుడుతుంది. తృష్ణ నిరోధింపబడితే ఆహారం నిరోధింపబడుతుంది. ఆహారం నిరోధానికి కొనిపోయే అరి అష్టాంగ మార్గం ఇదే. ఏంటది? సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మ, సమ్యక్ ఆజీవం, సమ్యక్ ప్రయత్నం, సమ్యక్ సతి, ఇంకా సమ్యక్ సమాధి. సో మన తృష్ణ నిరోధానికి కొనిపోయేది లేకపోతే ఆహార నిరోధానికి కొనిపోయే మార్గం ఈ అష్టాంగ మార్గమే. ఆయుష్మంతులారా, ఈ విధంగా ఆహారాన్ని తెలుసుకున్న, ఆహార సముదాయాన్ని తెలుసుకున్న, ఆహార నిరోధాన్ని తెలుసుకున్న, ఆహార నిరోధానికి తీసుకొని పోయే మార్గాన్ని తెలుసుకున్న ఆర్యశ్రావకుడు రాగ అనుశయాన్ని, అంటే మన చిత్తంలో నిద్రాణంగా ఉండే రాగం, అనుశయం అంటే దాక్కొని ఉన్న క్లేశాలు అని చెప్పవచ్చు. అంటే అవి బయటికి రావు. కొన్నిసార్లు మన చిత్తంలో ఆ చిత్తమలినాలు ఉన్నట్టు కూడా తెలియదు. అంటే పుట్టినప్పటి నుంచి కూడా ఒక వ్యక్తికి కోపం అనేదే రాలేదనుకోండి, కానీ అనుకోకుండా కొన్ని సంవత్సరాల తర్వాత అతడి కోపం వచ్చింది అంటే తన మనసులో ఆ ద్వేషం అనేది నిద్రాణంలో ఉంది. సో అది ఇంకా బయటికి రాలేదు. అటువంటి క్లేశాలు మన మనసులో చాలా ఉండొచ్చు. అలాగే ఈ రాగ అనుశయాన్ని పూర్తిగా వదిలేసి, అంటే ఆహార నిరోధానికి తీసుకొని పోయే మార్గాన్ని తెలుసుకున్న ఆర్యశ్రావకుడు ఈ రాగ అనుశయాన్ని పూర్తిగా వదిలేసి ప్రతిహింస అనుశయాన్ని తొలగించి ఉన్నాను అనే నిద్రాణంగా ఉండే దృష్టిమానాన్ని నిర్మూలించి అవిద్యను విడిచి విద్యను పొందుతాడు. ఈ జన్మలోనే దుఃఖాన్ని అంతం చేస్తాడు. ఆయుష్మంతులారా, ఈ విధంగా ఆర్యశ్రావకుడు సమ్యక్ దృష్టిని, రుజుకత దృష్టిని పొంది సంపూర్ణమైన శ్రద్ధతో ఈ సద్ధర్మంలోకి వచ్చినవాడు అవుతాడు అని సారిపుత్ర బంతే చెప్తున్నాడు. ఇంకా కొన్ని విధానాలు ఉన్నాయి. మొత్తం తొమ్మిది విధానాలు అనుకుంటా దీంట్లో చెప్పబడింది. సో మిగిలింది రేపు చెప్పుకుందాము.